Hello buddies, welcome to our channel. ఈరోజు special recipe multipurpose tiffin chutney. ఈ chutney recipe ఫైవ్ మినిట్స్లో అయిపోవడమే కాకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. సుత్తి లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. మొదట అర స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని నాలుగు తొడిమలు తీసిన పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఓ నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక చిన్న కటోరీ వేరుశనగ పప్పు యాడ్ చేసుకోవాలి. అంటే ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఒకటి నుండి రెండు నిమిషాల పాటు అక్కడక్కడ పప్పులకి పొట్టు ఊడుతూ ఉంటుంది. ఆ టైం వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించుకున్న టేస్ట్ మారిపోతుంది. అలా అని తక్కువ వేయించుకున్న పచ్చిగా ఉంటుంది. మధ్యస్థంగానే వేయించుకోవడం చాలా రుచిగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో వేయించుకున్న తర్వాత పక్కకు తీసి ఉంచుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నామో దానికి సగం కప్పు పచ్చి కొబ్బరి, చింతగింజంత చింతపండు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఓసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వేయించి పక్కనుంచుకున్న పల్లీలని యాడ్ చేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. అంటే మొత్తానికి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ సరిపోతుంది. తర్వాత ఓ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని
మరిన్ని ఇంట్రెస్టింగ్ వంటల కోసం Talimpu Tales ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి.
తర్వాత స్టవ్ వెలిగించుకుని తాలింపు బాణలు పెట్టుకుని ఒకటి నుండి రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకుని జీలకర్ర చిట్లిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి గ్రైండ్ చేసి పక్కనుంచుకున్న చట్నీలో తాలింపు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, మల్టీపర్పస్ tiffin chutney రెడీ. ఈ చట్నీ ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, చపాతీ, పరోటా, పూరి, పులిహోర, బోండా దేనికైనా అదిరిపోతుంది. ఒకసారి తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Talimpu Tales YouTube channel. Thank you for watching. Tata.